Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ, కరెంట్ feelings, యాక్షన్ and angel guidance. ఓకేనా? ఫస్ట్ కరెంట్ ఎనర్జీని చూద్దామండి. తర్వాత మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తర్వాత చూద్దాం. ఫస్ట్ కరెంట్ ఎనర్జీ చూద్దాం. ఓకే, అందరికీ ఒక చిన్న మాట అండి, ఈ రీడింగ్స్ అన్నీ జనరల్ రీడింగ్స్. ఓకేనా? ఎంతవరకు రిజనేట్ అవుతే అంతవరకే తీసుకోండి, రిజనేట్ అవ్వంది స్కిప్ చేసేయండి. ఓకేనా? ఇవి మీ పర్సనల్ రీడింగ్స్ మాత్రం కాదు. ఓకేనా? ఎవరికి ఎంతవరకు రిజనేట్ అవుతున్నాయో అంతవరకే తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, వాట్సాప్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోవచ్చు. కానీ పర్సనల్ రీడింగ్స్ పెయిడ్ రీడింగ్స్ అండి. ఓకే ఓకే మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ ఏంటో చూ చూద్దాం. The World, Page of Wands, Seven of Wands, Queen of Swords, Judgment, okay, Nine of Cups. Okay, me పర్సన్ ఇక్కడ మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారండి. స్టాండ్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీకోసం అండ్ మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ విషయంలో చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అండ్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు. ఒక స్మాల్ జెస్చర్ ఇవ్వాలనుకుంటున్నారు, అంటే హాయ్ హలో అట్లా ఒక మెసేజ్ అయితే చేయాలనుకుంటున్నారు. ఓకేనా? అండ్ మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ ఏమైనా ఉంది అంటే అది మీరేనండి. తను ఏం ఇమాజిన్ చేసుకుంటున్నారంటే తన పిల్లలు తన పిల్లలకి తల్లి మీరే అవ్వాలి. నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో వారే నా నా పిల్లలకి తల్లి అవ్వాలి. నేను వేరే వాళ్ళని నా లైఫ్లో ఇమాజిన్ చేసుకోలేను. నేను ఎవరినైతే ప్రేమించానో తనే నాకు అన్నీ, నా భార్య అయినా నా పిల్లలకి తల్లి అయినా తనే అవ్వాలి. నేను వేరే వాళ్ళని నేను ఇమాజిన్ చేసుకోలేను. నా విష్ ఫుల్ఫిల్మెంట్ నేను నేను లవ్ చేసిన అమ్మాయే. ఓకే, ఇలా ఇమాజిన్ చేసుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్ కోసం మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. ఓకే, యాక్షన్ తీసుకోవాలని. అండ్ ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్ జడ్జిమెంట్ని ఇవ్వాలనుకుంటున్నారండి. ఏం జడ్జిమెంట్ని ఇవ్వాలనుకుంటున్నారంటే ఇక్కడ hundred percent third party situation కనిపిస్తుంది. Queen of swords. ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎలా ఉంటారంటే చాలా ప్రాక్టికల్గా ఉంటారు. వీళ్ళకి ఎమోషనల్స్ ఉండవు, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారనమాట. ఓకే, అండ్ చాలా అథారిటీ చేస్తారు, చాలా రూడ్గా కమ్యూనికేషన్స్ చేస్తారు, వాళ్ళు చెప్పిందే వేదం అంటారు, చాలా ఇది ఫైటింగ్కి రెడీగా ఉంటారన్నమాట.
ఓకే, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని క్రియేట్ చేస్తారనమాట. ఓకే, అండ్ మ్యానిపులేటింగ్ కూడా చేస్తారు బాగా. సో ఈ పర్సన్ దగ్గర మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారనమాట. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఈ రిలేషన్లో ఏం జడ్జ్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారంటే, మీ రిలేషన్ కోసం మీకోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ తన విష్ ఫుల్ఫిల్ మీ మీరే తన లైఫ్లోకి మిమ్మల్ని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ జడ్జ్మెంట్ ఏమి ఇవ్వాలనుకుంటున్నారంటే, ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నారో ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేయాలనుకుంటున్నారు. The world ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఆ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు మీ పర్సన్. ఈ రిలేషన్లో ఇదే జడ్జ్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు తను. ఏ సిచ్యువేషన్లో అయితే మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో ఆ స్టక్ ఎనర్జీని పూర్తిగా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు, ఏ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే స్టక్ అయి ఉన్నారో. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీ. మీ మీ గురించి తను ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. తన కరెంట్ ఫీలింగ్ ఏంటి? Three of Wands, Six of Pentacles, King of Pentacles, Two of Cups. Okay, nice. ఇది తన కరెంట్ ఫీలింగ్ అండి. ఓకే, ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు. అసలు మీ గురించి ఏం చేస్తున్నారంటే, ఆలోచన ఏం చేస్తున్నారంటే, మీ పర్సన్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఈ రిలేషన్లో డెఫినెట్గా గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. అండ్ మీకు ఒక ప్రాపర్ కమిట్మెంట్ని ఇవ్వాలనుకుంటున్నారు. అది కూడా స్టెబిలిటీతో కూడిన ప్రాపర్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు. తన ప్రేమని, తన ఎమోషనల్స్ని, తన ఫీలింగ్స్ని మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని చేయాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ వెయిటింగ్లో ఎందుకున్నారంటే, తను ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో స్టక్ అయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎండ్ చేయాలి. సో అందుకని వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఎందుకు వెయిట్ చేస్తున్నారు స్టక్ ఆ ఎనర్జీని ఎండ్ చేయకుండా? మీ పర్సన్లోకి స్ట్రెంగ్త్ ఎప్పుడు వస్తుందో, స్ట్రెంగ్త్ కావాలి. ఎక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయి ఉన్నారో అక్కడ చాలా సఫర్ అవుతున్నారు, చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. బట్ అక్కడ ఆ స్ట్రెంగ్త్లోకి వస్తేనే తను ఆ సిచ్యువేషన్ని ఎండ్ చేయగలడు. అలా మీ పర్సన్లో స్ట్రెంగ్త్ రావాలంటే మీ పర్సన్ ఎనర్జీ మొత్తం ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. సో ఆల్రెడీ మీ పర్సన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కాబట్టి స్ట్రెంగ్త్లోకి డెఫినెట్గా వస్తారు. సో కొంచెం టైం పడుతుంది అనమాట. సో అందుకని మీ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారన్నమాట. డెఫినెట్గా ఈ వెయిటింగ్ ఎందుకు అంటే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ చేసిన తర్వాతే ఈ రిలేషన్లో మీకు గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఈ రిలేషన్లో మీకు తన లవ్ ప్రపోజల్ని ఇస్తారు, తన కమిట్మెంట్ని ఇస్తారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు. ఓకే, ఇది తన కరెంట్ ఫీలింగ్స్ అనమాట మీ మీద. అండ్ యాక్షన్ ఏం తీసుకుంటారో చూద్దాం ఈ రిలేషన్ పరంగా.
Victory and success, fertility, ఇదిగోండి పవర్, స్ట్రెంగ్త్. ఇందాక చెప్పాను కదా స్ట్రెంగ్త్లోకి రావాలని, ఇక్కడ వచ్చేసింది చూడండి. మీ పర్సన్ ఎప్పుడైతే ఈ పవర్లోకి వస్తారో, పవర్ కార్డ్ కూడా స్ట్రెంగ్త్ అనమాట. ఎప్పుడైతే మీ పర్సన్ ఎంత పవర్లోకి వస్తారో అప్పుడే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేయగలరు. Yes, hundred percent. Universe card కూడా the world అనమాట. ఓకే, ఎప్పుడైతే మీ పర్సన్ పవర్లోకి వస్తారో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అప్పుడే ఎండ్ చేయగలరు. The world. ఈ థర్డ్ పార్టీ సైకిల్ని మీ పర్సన్ ఎండ్ చేయాలంటే మీ పర్సన్లో పవర్ రావాలి. ఈ పవర్ వచ్చినప్పుడే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పూర్తిగా ఎండ్ చేయగలరు అనమాట. ఇప్పుడు ఇంకా ఫియర్ ఎనర్జీలో ఉన్నారు. ఆ ఫియర్ ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందన్నమాట మీ పర్సన్లో. ఆ ఫియర్ ఎనర్జీ ఎండ్ అయిపోతే మీ పర్సన్లో ఆ ఎనర్జీ ఎప్పుడైతే ఎండ్ అవుతుందో అప్పుడు మీ పర్సన్ పవర్లోకి వస్తారు. ఆ పవర్లోకి వచ్చిన తర్వాత ఈ థర్డ్ పార్టీ సైకిల్ని పూర్తిగా ఎండ్ చేస్తారు. అండ్ ఈ రిలేషన్లో విక్టరీ అండ్ సక్సెస్ని తీసుకొస్తారు. ఓకే, సో అంతవరకు కొంచెం మీరు పేషెన్సీతో వెయిట్ చేయాలి. అండ్ ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాం. Okay, ask for help from others. Okay, not the right time. ఇదిగో చూడండి, ఇందాక మీ పర్సన్ అక్కడ వెయిట్ చేస్తున్నారా, ఇక్కడ ఏంజల్స్ కూడా ఏం చెప్తున్నారు, not the right time. ఇంకా మీ రిలేషన్ పరంగా ఇంకా రైట్ టైం అనేది రాలేదు. సో మీరు కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి. ఓకేనా? Remain positive. Okay, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. ప్రతి విషయంలో పాజిటివ్గా థింక్ చేయండి. మీ గురించి కానీ, మీ రిలేషన్ గురించి కానీ, మీ పర్సన్ గురించి కానీ పాజిటివ్గా థింక్ చేయండి. ఓకేనా? పాజిటివ్గా ఉండండి. అండ్ ఇక్కడ మీకు ఏదైనా హెల్ప్ కావాలంటే అదర్స్ని అడగండి. మీ ఫ్రెండ్స్ని కానీ, రిలేటివ్స్ని కానీ, అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ. అంటే ఈ రిలేషన్ పరంగా మీ పర్సన్కి మీకు కాంప్రమైజ్ చేయాలని మీరు అనుకుంటున్నారనుకోండి, కాంప్రమైజ్ చేసుకోవాలని, సో మీ వల్ల కావట్లేదు, ఎవరన్నా హెల్ప్ తీసుకుందామని అనుకుంటున్నారనుకోండి, సో డెఫినెట్గా ask for help from others. డెఫినెట్గా అదర్ అదర్స్ని మీరు హెల్ప్ అడగొచ్చు. ఓకేనా? ఎలాంటి హెల్ప్ అయినా సరే మీ లైఫ్లో మీకు ఏది హెల్ప్ కావాలనుకుంటున్నారో అదర్స్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళని హెల్ప్ అడగండి. ఓకేనా? డెఫినెట్గా మీరు రైట్ టైం వచ్చేదాకా వెయిట్ చేయండి. ఇప్పుడైతే not the right time. ఇప్పుడు ఇప్పుడైతే రైట్ టైం అయితే కాదు, not the right time. ఇప్పుడైతే నా ఇప్పుడు మీ రిలేషన్ పరంగా రైట్ టైం అనేది ఇంకా రాలేదు. సో మీరు పేషెన్సీతో రైట్ టైం కోసం వెయిట్ చేయండి. థింక్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా మొత్తం అవ్వాలని కోరుకోండి. ఓకేనా? మీ రిలేషన్ పరంగా. ఓకేనా? ఓకే అండి, బాయ్.